ఉండే ముఖ్యమైనటువంటి రక్తనాళాలు, బ్లడ్ వెజిల్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. హృదయానికి అతుక్కుని ఉన్నటువంటి రక్తనాళాలు ముఖ్యమైనటువంటి ఏవో చూద్దాం. Superior vena cava, inferior vena cava అంటే ఏంటి? ఊర్ధ్వ బృహత్సిర, అధో బృహత్సిర. చూడండి, superior vena cava, inferior vena cava అంటారు వీటిని. ఇది సుపీరియర్ వీనా కేవా, ఇది ఇన్ఫీరియర్ వీనా కేవా. అంటే ఏంటి? ఇది ఊర్ధ్వ బృహత్సిర, ఇది అధో బృహత్సిర. ఊర్ధ్వ బృహత్సిర, అధో బృహత్సిర కుడి కర్ణికలకు తీసుకుంటాయి, కుడి కర్ణికలకు తీసుకుంటాయి. తర్వాత ఇంకోటి చూడండి, పుప్సధమని. పుప్సధమని ఏం చేస్తుంది అంటే ఈ కుడి జఠరిక నుంచి రక్తాన్ని ఊపిరితిత్తులకి పంపు చేస్తూ ఉంటుంది. కుడి జఠరికలో ఉన్నటువంటి డీఆక్సిజనేటెడ్ బ్లడ్ ఏదైతే ఉందో, ఆమ్లజని రహిత రక్తాన్ని ఊపిరితిత్తులకు పంపు చేసేటటువంటి రక్తనాళం ఏది అంటే పుప్సధమని, పల్మోనరీ ఆర్టరీ అంటారు. ఓకే, ఈ కుడి కర్ణికలోకి తీసుకొచ్చేటటువంటిది ఊర్ధ్వ బృహత్సిర, అధో బృహత్సిర శరీరంలో ఉన్నటువంటి చెడు రక్తాన్ని కుడి కర్ణికలోకి తీసుకొస్తాయి. ఓకే, ఆ కుడి జఠరికలో ఉన్నటువంటి ఆ డీఆక్సిజనేటెడ్ బ్లడ్ని ఊపిరితిత్తులకు పంపు చేసేది.